Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 149వ కీర్తన 4, 5 వచనాలు. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానములు చేయుదురుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలుగా ఎవరైతే ఈ సృష్టిలో మార్చబడతారో, మారుతారో, హృదయాన్ని దేవునికి సమర్పించి నీతిగా, న్యాయముగా, పరిశుద్ధముగా బ్రతుకుతారో వారందరినీ కూడా దేవుడు ప్రేమించేటువంటి దేవుడు, ప్రీతి కలిగినటువంటి వాడు. ఆయన ఎవరైతే దీనముగా ఉంటారో, ఎవరైతే దీన మనస్సును కలిగి ఉంటారో వారందరినీ కూడా తన రక్షణతో అలంకరించేటువంటి గొప్ప దేవుడు ఆయన. డబ్బుతో అలంకరింపబడే వాళ్ళు కొంతమంది, పదవులతో అలంకరింపబడే వాళ్ళు కొంతమంది, డిగ్రీస్తో జ్ఞానముతో అలంకరింపబడే వాళ్ళు కొంతమంది. ఇవన్నీ కూడా ఒక దినమున వ్యర్థమైపోయేటువంటివే, ఈ లోకములో విడిచిపెట్టేటువంటివే. కానీ రక్షణ అలంకరణ నీకు నిత్య జీవాన్ని ఇస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆ రక్షణ నీవు పొందుకుంటే ప్రభువుని యేసయ్యను నీ సొంత రక్షకునిగా నీ నోటితో హృదయపూర్వకముగా ఒప్పుకుంటే, దీన మనస్సు కలిగి ఉంటే ఆ రక్షణ నీకు దక్కుతుంది. అది ఎంతో విలువైనటువంటిది అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే తన భక్తులు ఉంటారో వారు ఘనత నొందుతారు. దేవుని యొక్క భక్తులు, నిజమైనటువంటి దేవుని యొక్క భక్తులు ఇతరులకు అపకారము చేయరు, ఇతరులను ప్రేమిస్తారు, ఇతరులకి సపోర్టుగా ఉంటారు, ఇతరులను కించపరచకుండా ఇతరులను అభివృద్ధి ఆలోచనలతో వారిని కూడా ముందుకు నడిపిస్తారు. దేవుని యొక్క సృష్టికర్త యొక్క భక్తులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు ఖచ్చితంగా ఘనత నొందుతారు.
మంచి పేరును సంపాదించుకుంటారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, వారు సంతోషభరితులై ఏ పడకల మీద పండుకొని వారు ఏడ్చారో, ఈరోజు ఈ వాగ్దానం చూసినటువంటి నీవు ఎక్కడ నీవు నిద్రించేటువంటి అనే విశ్రాంతి తీసుకునేటువంటి స్థలములో నీవు ఏడుస్తూ ఉన్నావో, కుమిలిపోతూ ఉన్నావో, కన్నీరు కారుస్తూ ఉన్నావో, నీవు ఆయన బిడ్డగా ఉన్నట్లయితే అదే పడక మీద నీవు సంతోషముతో ఉత్సాహగానములు ఈరోజు నీవు చేస్తావు అని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఎప్పుడు అనంటే ఆయన భక్తులుగా మీరు జీవించినప్పుడు, ఆయన యందు దీన మనసు కలిగి నీవు ఉన్నప్పుడు, ఆయన ప్రజలుగా మీరు ఉన్నప్పుడు ఇవన్నీ ఆయన మీకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇదిగో పడకల మీద పడుకొని రోగముతో, వ్యాధితో, శోధనతో, ఇబ్బందులతో హృదయము పగిలిపోయినటువంటి, విరిగిపోయినటువంటి స్థితిలో నువ్వు బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావేమో, ఈ వాగ్దానము అలాగే పడక మీద ఏడుస్తూ చూస్తున్నావేమో, ప్రభువారు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము అదే పడక మీద నిన్ను సంతోషభరితులుగా ఉత్సాహగానము చేసేటువంటి స్థితికి దేవుడు నిన్ను తీసుకొని వస్తాను అని, నా ప్రజలుగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దుఃఖములో నీవు ఉన్నావో నీ దేవునికి తెలుసు. ఏ కన్నీరు నీ విడుస్తూ ఉన్నావో నీ దేవునికి తెలుసు. నీ హృదయం ఎంత భయంకరమైనటువంటి వేదనలో ఉందో నీ దేవునికి తెలుసు. నీ దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, బాధపడకు. అక్కడే నువ్వు సంతోషపడబోచు ఉన్నావు. అక్కడే నువ్వు ఆనందముతో దేవుని స్తుతించబోచు ఉన్నావని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, మీ ప్రజల మీద ప్రీతి కలిగినటువంటి దేవుడవని మీ బిడ్డలకి వాగ్దానం ఇచ్చారు నాయన. అయ్యా, దీన మనసు కలిగి రక్షణ పొందుకున్నటువంటి మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. భక్తిగా జీవిస్తూ ఉన్నారు ప్రభువా, మీరు సహాయము చేయండి, ఘనతను వారికి దయచేయమని అడుగుచూ ఉన్నాము నాయన. ఏ బిడ్డలైతే నాయన శోధనలో నాయన ఏడుస్తూ ఉన్నారో ప్రభువా, అయ్యా తండ్రి, కన్నీరు కూడా రాక హృదయమునైనా తండ్రి వేదనతో నిండిపోయి ఉందో మీరే సహాయము చేయండి నాయన. అయ్యా, ఈ సమయంలో వారిని దర్శించండి ప్రభువా, సంతోషముతో నింపండి నాయన, సంతోషకరమైన వార్తలతో నింపండి ప్రభువా. మీరే వారికి నాయన ఉత్సాహ గానములతో నాయన మిమ్మల్ని నాయన ప్రభు స్తుతించేటువంటి భాగ్యమును మీ బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. మీరే సహాయము చేసి ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను నాయన మీరే ఆశీర్వదించి బలపరచుమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే అనేక మంది బిడ్డలు మన మినిస్ట్రీకి చక్కగా సపోర్టుగా నిలబడుతూ ఉన్నారు. వారిని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు. వారి కుటుంబాల కొరకు, వారి బిడ్డల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆరోగ్యాల కొరకు ప్రతిదినము నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని తప్పక ఆశీర్వదిస్తారు. విశ్వాసముతో, నమ్మకముతో ముందుకి కొనసాగండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.